రైతు సోదరులకు నమస్కారం. నా పేరు పత్తి Srinivas, మాది గాంధారి, మా షాపు శ్రీ ఏజెన్సీ. రైతులకు తెలియజేయనిది ఏమనగా, ఈ రోజుల్లో కైకుల కైకిలు రావడానికి ఎవరు దొరుకుతలేరు. ఒక ఎకరానికి కొట్టాలంటే నీళ్ళు మోయడానికి ఇద్దరు మనుషులు కావాలా, కొట్టేటోళ్ళు ఒక్కళ్ళు కావాలా. ఈ మధ్యలో లేబర్ బాగా ప్రాబ్లం ఉండడం వల్ల ila agri కంపెనీ వాళ్ళు డ్రోను సహాయంతో ఐదు నిమిషాల్లో ఒక ఎకరాన్ని స్ప్రే చేస్తారు. మనకి ఇప్పుడు ఎందుకంటే నీటి ఎద్దడి కూడా బాగుంది, పది లీటర్లతో ఒక ఎకరానికి సరిపోతుంది డ్రోన్ తోటి. అదే మనం పంపుతోటి కొట్టాలంటే మినిమం పది బిందెలు కావాలా. బిందెలు కావాలంటే వర్షాధారం మీద ఆధారపడిన ఏరియా కాబట్టి దీంతో కొట్టుకుంటే ఐదు నిమిషాలలో అయిపోతుంది. మనకు వర్షం వచ్చినా ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు మనం అదే మందితోటి స్ప్రే చేస్తే లాస్ట్ కొట్టింది అంతా ఖరాబ్ అయిపోతుంది, మళ్ళీ తెల్లారి కొట్టాల్సి వస్తుంది. ఈ డ్రోన్ తోటి కొట్టింది మేము ఐదారు ఫీల్డ్ కూడా చెక్ చేసినాం, చాలా బాగుంది. ముఖ్య విషయం ఏంటంటే సోయలల్లో ఈ మధ్యలో బాగా పెరిగిన పూత దశలో పాములు కూడా బాగా తిరుగుతాయని చెప్పేసి కొందరు పోవడం కూడా భయపడుతారు. దానికి కూడా మనం అప్పటికి మంచిగా వినియోగించుకోవచ్చు. రెండోది, ఈ మధ్యలో కత్తెర పురుగు బాగా వస్తుంది మక్కల మీద. పెద్దగా మనం కొట్టాలంటే హెల్మెట్లు వేసుకొని కొడతారు కొంతమంది. ఇంతకుముందుకైనా కొడితే హెల్మెట్ వేసుకోకపోతే కళ్ళు పోయినాయి. దానికి మనకు డ్రోను చాలా ఉపయోగపడుతుంది. కంది కూడా బాగా హైట్ ఉంటుంది, దాన్ని కరెక్ట్ మనం కొట్టలేకపోతాం. డ్రోన్ తోటి అయితే కరెక్ట్ నాలుగు దిక్కుల చెట్టుకు పర్ఫెక్ట్గా పడుతుంది. రెండోది, పొలంలో బాగా దిగబడతాయి కొన్ని ఏరియాలల్లో. అందులో స్ప్రే చేయాలంటే కైకిలోడు కూడా వస్తలేరు మనకు. ఈ డ్రోన్ సాయంతో అయితే బాగా మనం వినియోగించుకోవచ్చు, పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఎందుకంటే డైరెక్ట్ ఇట్లా పడుతుంది, మనం కొట్టేదేమో ఎలుములో పోతుంది. డ్రోన్ తోటి అయితే డైరెక్ట్ ఇట్లా కిందికి వర్షం పడేట్టు పడుతుంది కాబట్టి చాలా బాగుంది రిజల్ట్ కూడా. రైతులకు ఇంకోటి ముఖ్య విషయం, మనం ఇంతకుముందు మందు స్ప్రే చేస్తే చాలామందిని చూసినాం దవాఖానలకు వేసుకురావడం. దీనివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే కొట్టిన మనిషికి మనం కొట్టేటప్పుడు ఎదురుగా గాల్పు వచ్చి కళ్ళకు పడడం, కళ్ళు పోవడం జరిగింది, కొందరికి వాంతింగ్లు చేయడం జరిగింది. అలాంటి డ్రోన్ వల్ల మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఓన్లీ పది లీటర్లతోటి మనకు కంప్లీట్ అవుతుంది. ఎందుకంటే మనం మనసుతో కొట్టాలంటే మినిమం నూట యాభై లీటర్ల వాటర్ కావాలి. ఈ ila agri వాళ్ళ కంపెనీ వాళ్ళ డ్రోన్ నుంచి పది లీటర్లలో మనకు ఒక ఎకరానికి సరిపోతుంది. రెండోది, ఒక రోజుకి మనం కొట్టాలంటే మినిమం నాలుగు ఎకరాలు కొడుతుంది పెట్రోల్ పంప్ అయితే. అదే చేతి పంప్ అయితే రెండు ఎకరాలు. పెట్రోల్ పంప్ కొట్టాలంటే మినిమం ఆరుగురు కైకిలోలు కావాలా. ఇదే డ్రోన్ తర్వాత మనం మొక్కల ఉండి నీళ్ళు తెచ్చుకొని ఇచ్చేస్తే మినిమం రోజుకు ఒక నలభై నుంచి యాభై ఎకరాలు కొట్టుకోవచ్చు. వర్షం పడ్డం మనకు, ఎందుకంటే పోతే ఒక ఎకరాందే పోతే లాస్ట్ మూమెంట్లో కడమంతా సేఫ్ సైడ్ అవుతుంది. ఇంకోటి, వచ్చిన కైకిలోనికి ఏదన్నా అయినా కానీ పిలిపించిన ఫార్మర్కు ఇబ్బంది అవుతుండే, అరే మీ చేనులకు వచ్చింది బై మీరే ఖర్చు కట్టుకోనండి. ఈ డ్రోన్ సాయంతో కొడితే మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళ కంపెనీ వాళ్ళు వచ్చి ఫస్ట్ మ్యాప్ తీసుకొని మన చైన్ ఎంత ఉందో అంత మట్టుకు కొడతారు. ఇంతకుముందు కందులకు కొడితే మన షాప్లోకి వెళ్ళి తీసుకుపోయినప్పుడు కూడా మస్తు మందికి ప్రాబ్లం అయింది. కామారెడ్డి తీసుకెళ్ళారు, ఒక ఆయన అయితే చనిపోయిండు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా మనం డ్రోన్ తోటి అయితే పెద్దగా ఉంటుంది కంది కాబట్టి మనకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. హెర్బిసైడ్ కొట్టుకోవచ్చు, పురుగు మందులు ప్రతిదానికి ఉపయోగపడుతుంది. దీన్ని వినియోగించుకొని అందరూ మంచి వ్యవసాయం సాధించాలని కోరుకుంటున్నాను.
రైతు సోదరులందరికీ నమస్కారం. నేను రౌడా Ravindar, గాంధారి మండల్, శ్రీ కనకమహాలక్ష్మి ఫర్టిలైజర్. ఇప్పుడు ఏంటంటే కొత్తగా మార్కెట్లో డ్రోన్ టెక్నాలజీ అనేది అందరికీ అవసరం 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 కావాల్సిందే. ఎందుకంటే ఒక మనిషి ఒక రోజుకు రెండు నుంచి మూడు ఎకరాల వరకే స్ప్రే చేయగలుగుతాడు. ఎంత ఇది ఉన్నా ఒక డ్రోన్ అనేది పది నిమిషాలలో ఒక ఎకరం స్ప్రే చేస్తుంది. డ్రోన్ నుంచి మంచి లాభాలు పొందవచ్చు. ఎందుకంటే చేతి పంపు, పెట్రోల్ పంపు తోటి కూడా కొన్ని రకాలమైన విషపూరిత క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంది. డ్రోన్ తోటి మనిషికి ఎటువంటి ప్రాణహాని లేకుండా, ఏం జరగకుండా, ఎంత దూరమైనా వాటర్ మో మోసేది లేదు, ఏం లేదు. డైరెక్ట్ ఒకసారి పది లీటర్ల నీళ్ళు వేసినామా డైరెక్ట్ స్ప్రే అదే దానికి అదే చేయగలుగుతుంది. ఇప్పుడు ఈ జనరేషన్ కంటే వచ్చే జనరేషన్లో కూడా డ్రోన్ అనేది టెక్నాలజీ బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు రైతులు చేసేటోళ్ళు తక్కువ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే గుట్ల భూములు, పెద్ద పెద్ద ఫారెస్ట్ ల్యాండ్లు ఉన్నాయి. మనం అంత దూరం వాటర్ మోసి పోలేము, ఇది చేసుకోలేము. ఏంటంటే డ్రోన్కి ఒకసారి ఒక ఒక పది లీటర్ల నీళ్లు వేస్తే ఒక ఎకరం స్ప్రే చేయగలుగుతుంది డ్రోన్. దాని దాని మనం అక్కడ పోవాల్సిన అవసరం లేదు, చే చూడాల్సిన అవసరం లేదు, దానికి అదే స్ప్రే చేయగలుగుతుంది.
రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు బస్సి సుభాష్. నా గా- షాపు గాంధార్లో శ్రీ పాండురంగ ట్రేడర్స్ డ్రోన్ అవైలబుల్గా ఉంది. సోయాబీన్కి, మేస్, కందులు, వరి దేనికైనా డ్రోన్ యూజ్ చేయొచ్చు. ఫంగిసైడ్, గడ్డి మందు ప్లస్ పురుగు మందు, పూత మందు ఏదైనా కొట్టొచ్చు. కరెక్ట్ టైంకి స్ప్రేయింగ్ చేయడం ద్వారా పంట ఏదైనా లాభంగా ఉంటుంది. సో డ్రోన్ యూజ్ చేయాలని కోరుతున్నాను.
రైతు సోదరులకు నమస్కారం. నమస్తే భయ్యా, మార్ నామ్ ధారావత్ Ravindar, నెరల్ తాండేర్ చుమ. ఇలా ఇలా కమాండిస్ కంపెనీ తి ఏ డ్రోన్ अपने खेतेर में सोया का, makka का, कंदी का, वरी का कुणसो भी रेद పురుగు మందు లేర झाड़ ఏ డ్రోన్ ఎత్తి మా మారతో कुणसो भी खड़ रेद, काय रेद, कीड़ा कुणसो भी रेद, ड्रोनेर वाला से మొత్తం खड़ मड़ से खत्म मर जारो छ। आन फर्स्ट खेतेर में आतानी काय कर रहे तो अपनी जाग कतरी छे जतरी नाप लेतानी वो जागे ना कोलता मारतानी ड्रोन ना स्टार्ट कर दे रे तो उजकेर खेते न जाए नहीं जू, उजकेर खेते न मंदू न पड़े जू। किलेर गा खड़ेर झाड़ रे द, कुणसो भी झाड़ रे द, सोयार करे द, कुणसो भी ऑल टोटल झाड़ ये ड्रोनेर वाला मार मार रे छे। इला कम इला कंपनी ती आतानी येती आपने काय सेप एरी कतो अपने ना एक कई के लेना चार सौ थी पाँच सौ रुपया एक आदमी ले जानो को तो पाँच सौ रुपया लागते थे खेते न। ई ड्रोनेर वाला काई वेरीज का तो अपने ना एक एकड़ दस लीटर पानी थी दस मिनटेर में अपनो खेत पूरो मार दे रहे छे। जती अपने ना दी दाड़ मारे झाड़ दस एकरे ना अपने ना तीन घंटा में मार देता नहीं, पछा दूसरो कौन सो ही काम कर ले सारू अपने ना सहूलत वे जा रो छे ड्रोनेर वाला। ये ड्रोन ना ये ड्रोन ते आता कोनी खेतेर माई ऊंचो रेद, हेटर रेद, भाटा रेद, काटा रेद, काई भी रेद, झाड़ी भी कुनरी और माई भी मार दे रे छ ऑलरेडी। येती हम तो मरायचा सोयार माई केलं, सोयार माई हम मरायचा झाड गड्डी मंदू ये ना क्लियर का कुणसो भी खड खत्म वेगो छ। अतरा भी अपन स्प्रेयर पंपुती अपन अपनी खेतारीर माई मारते थे तो भी दशक तो भी खड़ा तो होता तो रह जातो तो येती कुणसो भी खड न रजू कत्ती भी ऑल टोटल अपन कत्ती टोटल जागार माई पानी पड़ो, टोटल जागार माई खड खत्म वेगो छ। हम तो ये ड्रोन थी झाड़ हम सोया केला मकार माई सेम मार मेले चा। उजी भी ये ड्रोन थी कोई भी तेलंगाना आरो ओलेर मेर माई भी मारे सारू येती कुणसो भी प्राण आष्टी काई भी छे नहीं। आज एक झाड़ छे कुणसो भी झाड़ केला गड्डी मंदू केला पुरगु मंदू केला काई भी मार रे तो आज झाड़ आपने पानी घाले जना पुटेर लार रे ताणी भी हेटे ताणी रड जाच। वो ती कुणसो भी एक व्याधि कुणसी एक व्याधि लाग जा रही आजकल मन क्या ना ई काई छे तो अपन गेटर ऊपर बेचते ताणी दस लीटर पानी घाल दीने तो एक एकर मार दे सारू। यति घणो आचो लाभम भी छे रैतुले न। आज एक बळदेर बंडी केलं, आज ट्रैक्टर केलं पानी ले जाता आणि खेतेर माय ले जाते ते आपण। आज काही भी छे नहीं, साइकिल मोटर ऊपर दी बिंदा बांध ले गए तो दी एकर झाड़ मार दे, दस मिनट दस मिनट का तो बीस मिनट एर माई मार देता आणि पचा दूसरो कुणसो काम कर ले सारू अतरा सहूलत छे वारू से रैतुले न धन्यवाद वादालू। कोई भी मराए सारू ये ना कोई भी मराए सारू केनी भी मरा तो भी आचो काम करे छे, आचो रचे भी।
ఇప్పుడు మనం గమనించాల్సిన ఏంటి అంటే ఏదైనా పురుగు మందులు అయినా గడ్డి మందులు అయినా ఏదైనా మనం ఇన్ టైంలో కొట్టకపోతే దాని ప్రభావం అనేది దిగుబడి మీద చూపిస్తుంది. ఎందుకంటే కరెక్ట్ టైంలో మందు పడితేనే మొక్క గ్రోత్ అవుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూద్దాం మనకు ఏ కలుపు మొక్క ఇత్తనం పెట్టిన తర్వాత మూడు నుంచి ఐదు రోజుల లోపు కలుపు మందు కొట్టాలి. ఇన్ కేస్ కలుపు మందు కొట్టకపోతే కలుపు పెరిగి ఏం చేస్తుంది అంటే ఆ భూమిలో ఉన్న బలాన్ని అంతా తీసుకొని ఈ మొక్క ఎదుగుదలను అడ్డుకుంటుంది. దానివల్ల ఏమవుతుందంటే మనకి ఎప్పుడైతే హార్వెస్టింగ్ టైంలో ఏది కోత టైంలో ఏంటి అంటే దిగుబడి మీద ప్రభావం చూపిస్తుంది. అలాగే ఈరోజు ఏదైనా మొక్కజొన్నలో లేదంటే సోయాలో ఏదో పురుగు మందు పురుగు అటాక్ అయింది, దాని డ్యామేజ్ ఏంది అంటే మనం కొట్టే మందు ఇన్ టైంలో కొడితేనే దాని రిజల్ట్ అనేది మనకు అవుపిస్తుంది. డ్రోన్ వల్ల ఏంటి అంటే ఇప్పుడు మామూలుగా పాత పద్ధతులు ఏంది, ఒక ఎకరం కొట్టడానికి గంట పట్టే టైంలో ఇది ఐదు నుంచి పది నిమిషాల్లో కంప్లీట్ చేస్తుంది. ఇప్పుడు ఇందులో భాగంగా చేసామంటే మనం ముందు డైరెక్ట్ వచ్చి రైతులకి డ్రోన్ ఉంది మీరు కొట్టుకోండి అంటే ఎవరు కొట్టరు. ఎందుకంటే దానిలో ఉన్న లాభాలు ఏంటి అన్నీ రైతులకు సమగ్రంగా వివరించి అందులో భాగంగా గాంధారి మార్కెట్లో సెలెక్ట్ చేసుకొని పాండురంగ ట్రేడర్స్ నుంచి మన జవహర్ సింగ్ గారు అని చెప్పేసి వాళ్ళతోని మనం ఒప్పించాం. ఫస్ట్ తనకున్న ఇరవై ఎకరాలల్లా ఫస్ట్ ఒక పది ఎకరాలు కొట్టించాం. ఎందుకు అంటే డ్రోన్తో కొట్టడం వల్ల డిఫరెన్స్ ప్లస్ నార్మల్ కొట్టేదానికి డిఫరెన్స్ చూపించాలి కదా. ఇప్పుడు రైతు ఎప్పుడు కానీ చూసిన తర్వాత వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు.
అందులో భాగంగా జవహర్ సింగ్ గారు ఇప్పుడు మన ముందున్నారు. తన అభిప్రాయాలు, తను డ్రోన్ వల్ల ఏం ఏం లాభం పొందాడు, ఏ విధంగా ఉంది సర్వీస్ అనేది, డ్రోన్తోని ప్లస్ ట్రెడిషనల్ పద్ధతిలో సాంప్రదాయ పద్ధతిలో కొట్టడం వల్ల వచ్చిన డిఫరెన్స్ ఏంటి తను మీకు చెప్తాడు.
రైతు సోదరులందరికీ నమస్కారాలు. నా పేరు బస్సి జవహర్ సింగ్, మాది నేరల్ తాండా, గాంధారి మండలం, కామారెడ్డి జిల్లా. సో ఈ ప్రకాష్ సార్ అనేవాళ్ళు డ్రోన్ మన దగ్గరికి తీసుకొచ్చారు. సో నేను టూ ఇయర్ బ్యాక్ ఒకసారి మా చైన్లో ఒకసారి ట్రయల్ చేశారు నోవా కంపెనీ వాళ్ళు అనేది డ్రోన్ తోటి మాకు వన్ ఎకర్ డెమో కొట్టారు. అయితే అప్పుడు మంచి రిజల్ట్ వచ్చింది. అయితే నేను మస్తు సారు కనుక్కున్నా అక్కడక్కడ డ్రోన్ దొరుకుతా అని. దాంతో మా ప్రకాష్ సార్ అనేది డైరెక్ట్ మన దగ్గరికి వచ్చేసాడు. అయితే ప్రకాష్ సార్కు పదే పదే చెప్పేసి నేను మా చేనులో కొట్టించాను పది ఎకరాలు. పక్క చేను ఇప్పుడు పెట్రోల్ పంప్ తోటి కొడతాం కదా, అయితే దాంతో కొంచెం జాగా అన్న ఉండిపోయింది. దీంతో టోటల్ క్లియర్గా అన్ని గడ్డి చనిపోయింది. మళ్ళీ పది లీటర్ వాటర్ తోటే ఒక ఎకరంకు సరిపోయింది కదా.
ఇప్పుడు మామూలుగా మీరు అంతకుముందు చూసారు కదా, ఇప్పుడు మీరు మామూలుగా ఇది వరకు స్ప్రే చేసేటప్పుడు ఒక ఎకరం కొట్టడానికి ఎన్ని నీళ్ళు పట్టేటి మీకు, ఎన్ని పంపులు పట్టేటి?
నూట అరవై నుంచి రెండు వందల లీటర్ పడిపోతు పడుతుండే. సో మేము ఒక ముగ్గురు కూలీలకు తీసుకుపోయి అక్కడ కొట్టించే, ఇప్పుడు ఒక బైక్ మీద తీసుకుపోయి ఒక డబ్బా పది లీటర్ నీళ్ళు తీసుకుపోయి ఒక ఎకరంకు సరిపోతుంది నీళ్ళు.
అప్పుడు పాతకాలంలో మీరు కొట్టినప్పుడు ఎకరానికి ఎంత ఎంత సమయం పట్టేది మీకు మామూలుగా?
ఓ టూ అవర్స్ పడుతుండే వన్ ఎకరంకు.
ఓకే, ఇప్పుడు డ్రోన్తోని ఎంత ఎంత సమయంలో అయిపోయింది మీకు?
పది నిమిషాలు అలా అయిపోయింది. మళ్ళీ కొట్టించి కూడా వేరే పనులు చేసుకుంటున్నాం దాని ద్వారా.
ఇంకోటి, మీరు పా పాత పద్ధతిలో కొట్టేయడం వల్ల ఇప్పుడు లేబర్ ఖర్చు ఇదంతా మొత్తం ఎంత అయ్యేది మీకు ఒక ఎకరాకి?
ఒక ఎకరానికి మాకు ఆరు వందల నుంచి ఏడు వందల దాకా ఖర్చు అయిపోతుంది లేబర్.
లేబర్కి వాటర్ పోసే వాళ్ళకి వాళ్ళకి ఎంత అయ్యేది మనకి
టోటల్ ఏడు వందలు అనుకోవాలి వాటర్ పోతే ఒక ఎకరానికి.
ఒక ఎకరాకి? ఓకే, ఇప్పుడు నీళ్ళు తీసుకెళ్ళడానికి ట్రాన్స్పోర్టేషన్ ఇది
అన్ని ఖర్చులు ఏడు వందలతోటి వచ్చేస్తాయి అనుకోవాలి.
ఓకే ఒక ఎకరానికి. ఇప్పుడు దీనిలో ఎంత తీసుకున్నారు మీకు ఎకరాకి?
ఐదు వందలు తీసుకున్నాం
ఓకే, ఇప్పుడు మీకు ఇక్కడ రెండు వందలు మిగిలినట్టే కదా.
మిగిలిన.
ఇప్పుడు మీకు పది ఎకరాలు ఉందనుకోండి, పది ఇంటూ రెండు వందలు రెండు వేల మిగిలినట్టే కదా.
మళ్ళీ మంచి పదనున్న ఇట్లానే వర్షం పడ్డది, మంచి పదంతో తీసుకుపోయినాం. మంచి సూపర్ హైలైట్ పని అయితే మనకైతే చేసింది అది.
ఓకే
ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఒకసారి కొట్టించినాము, ఇదే డ్రోన్ తోటి కొట్టించినాం. అది కూడా మంచి అయితే ఇంతకుముందు డెమో కొట్టారు, ఇప్పుడు పైసలు ఇచ్చేసే కొట్టించినాము కదా.
ఓకే.